అందరికీ నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి ఒక కీలకమైన రెండు అదిరిపోయే శుభవార్తలను విడుదల చేసిన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. అవేంటో మనం ఈ వీడియోలో ఒకటెనక ఒకటి చూస్తూ రావడానికి ఇక్కడనైతే ప్రయత్నిద్దాము. మనకి మహిళలకు ఉన్నటువంటి పది పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళల ఖాతాలలో ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు కాకుండా మనకి పదిహేను వందల రూపాయలతో ప్రతి నెల కింద పదిహేను వందల రూపాయలు ఏడాదికి అంటే సంవత్సరం పొడవునా మనకి చూసుకున్నట్లయితే పద్దెనిమిది వేల రూపాయలను విడుదల చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఏదైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సూపర్ సిక్స్ హామీ ఏవైతే ఆరు హామీలు ఇచ్చారో ఆ ఆరు హామీలలో ఒక హామీ చూసుకున్నట్లయితే ఆడబిడ్డ నిధి హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ పథకం కింద మహిళలకు లబ్ధి చేకూర్చే విధంగా ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క గృహంలో అంటే ప్రతి ఒక్క ఫ్యామిలీలో ఒక మహిళకి ఆడబిడ్డ నిధి పథకం కింద మనకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఏడాది పొడవునా పద్దెనిమిది వేల రూపాయలు ఈ డబ్బులను విడుదల చేసేందుకు మనకి కసరత్తులు అనేది మొదలు పెట్టడం అయితే జరిగింది. ఇక మనకి ఇచ్చిన హామీ మేరకు ఈ డబ్బులను విడుదల చేయాలని ఇప్పటికే మహిళలకు సంబంధించిన మనకైతే తల్లికి వందనం పథకం కింద వారి పిల్లలకు లబ్ధి చేకూర్చే విధంగా వారి చదువులకు తల్లికి వందనం డబ్బులను విడుదల చేయడం అయితే జరిగింది రెండో విడత నిన్నటి వరకు. ఇక ఇంకో పథకం కొత్త పథకాన్ని అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. అది చూసుకున్నట్లయితే ఆడబిడ్డ నిధి పథకం కింద చూసుకున్నట్లయితే పదిహేను వందల రూపాయలు ప్రతి నెల ఎవరికి రాబోతున్నాయి, ఈ డబ్బులు రావాలంటే ఏం చేయాలి అన్నది ఈ వీడియోని అయితే చెప్పడానికి ప్రయత్నిస్తాను. అంతేకాకుండా ఈ డబ్బులు రావాలంటే ఏం చేయాలో, ఎటువంటి అప్డేట్స్ చేయాలి కూడా ఈ వీడియోలో మీకైతే చెప్తాను. ఇప్పటివరకు మహిళ ఎవరైతే మహిళలు ఉన్నారో తల్లికి వందనం పథకం కింద డబ్బులు ఎవరికైతే వచ్చినాయో వారికి కూడా ఈ తల్లి ఇది తల్లికి వందనం పథకం వచ్చినాయో మనకి ఆడబిడ్డ నిధి కింద పథకం వారికి కూడా డబ్బులు వస్తాయా లేవా అన్నది కూడా మీకు ఈ వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగా సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. సో దానికోసం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ ఈ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మీకైతే ప్రయత్నిస్తున్నాను, చెప్తున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి వచ్చినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాలలో మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తను విడుదల చేయడం అయితే జరిగింది. మనకి మహిళలకు సంక్షేమం ప్రకారం మహిళలకు లబ్ధి చేకూర్చే విధంగా మనకి ప్రతి ఒక్క మహిళలు ఎవరైతే ఉన్నారో రేషన్ కార్డు కలిగి పద్దెనిమిది నుంచి మనకి యాభై రెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి ration card, Aadhaar card, caste, అదేవిధంగా ఉన్నట్ల ఉన్నట్లే ఉన్నటువంటి వారు ప్రతి ఒక్క మహిళల ఖాతాలలో అంటే వారు ఇప్పటి వరకు ఎటువంటి ప్రభుత్వ పెన్షన్లు తీసుకోకుండా, ఎటువంటి నెట్ అంటే ట్యాక్సెస్ అనేది కట్టకుండా ఎవరైతే ఉన్నారో వారికి ఈ పథకం కిందనైతే అర్హులనైతే ఇక్కడ గమనించవచ్చు. ఇప్పటివరకు తల్లికి వందన పథకం కింద డబ్బులు తీసుకుంటున్నటువంటి వారు కూడా ఈ ఏదైతే మనకి ఆడబిడ్డ నిధికి అర్హులనైతే చెప్పుకోవచ్చు. ఇక ఈ పథకం కింద ఏడాదికి పద్దెనిమిది వేల రూపాయలు, ప్రతి నెల పదిహేను వందల రూపాయల నిధులు అనేది సర్దుబాటు చేయబోతున్నారు. ఇక ఈ పథకం మనకి దాదాపు ఆగస్ట్ నెల లేదంటే మనకి చూసుకున్నట్లయితే జూలై నెల, ఆగస్ట్ నెల చివరి వారం నుంచి లేదంటే డేట్ అనేది ఫిక్స్ చేసి ఈ పథకం కింద పదిహేను వందల రూపాయలు పదిహేను వందల రూపాయలు ప్రతి నెల మహిళల ఖాతాలలో విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం నిధుల సర్దుబాటు చేయాలని ఆర్థిక శాఖకు ఇక్కడ అప్డేట్స్ అనేది పంపడం అయితే జరిగింది. ఇక ఈ డబ్బులు రావాలంటే మీ బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది మీరు తప్పకుండా చేయించుకొని అయితే ఉండండి. అప్పుడు మాత్రమే మీ ఖాతాలలో ఈ డబ్బులు జమ కావడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక ఈరోజు సంబంధించిన తాజా సమాచారాలు అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి. Thank you guys.